నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. ప్రభువు మరి ఆ యొక్క సిలువలో పలికినటువంటి మూడవ మాటను మనం మరి ధ్యానిద్దామండి. ఈ యొక్క యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. మరి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను అనేది మనం ఒకసారి ఈ యొక్క అంశాన్ని మనం ధ్యానిద్దాం. అక్కడ జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక బాధ్యతను మరి కలిగి ఉన్నట్లుగా ప్రభువు మనకి చెబుతూ ఉన్నాడు. ఇక్కడ మూడవ మాటగా అమ్మ ఇదిగో నీ ఇక్కడ చూసినట్లయితే ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాడు. ఇదిగో నీ తల్లి అని అక్కడ ఉన్నటువంటి అతనికి ఇష్టమైనటువంటి ఒక శిష్యునితో మరి చెప్పినట్లుగా చూస్తాం. ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ యొక్క వాక్య భాగంలో మరి ప్రభువు ఆ యొక్క శిలువలో మరి అంత బహుభయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా తల్లిని మర్చిపోలేదు. ఎదురుగా తల్లి, అలాగే నలుగురు స్త్రీలు అక్కడ మరి ఆ ప్రభు దగ్గర ఉన్నట్లు మనం చూస్తాం. అక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మార్కు సువార్త 6:3 కనుక చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు వీళ్ళందరూ కూడా ప్రభువుని శోధిస్తూ ఈయన ఆ యొక్క యోసేపు మరియమ్మల కుమారుడు కాదా అని చెప్పేసి అన్నట్లుగా మనం చూస్తాం. అక్కడ చూసినట్లయితే ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తుకి నలుగురు అన్నదమ్ములు కూడా ఉన్నట్లుగా మనం గమనించగలం. అందులో యాకోబు, యోసే, యూదా, సీమోను ఈ నలుగురు కూడా ప్రభు యొక్క అన్నదమ్ములే. వారితో పాటు కొంతమంది సహోదరులు కూడా ఉన్నట్లుగా మనం మార్కు సువార్త 6:3 మనం చూడగలుగుతాం. అక్కడ ఆ విధంగా చెప్పిన విధంగా వీరు నలుగురు కూడా బాధ్యత లేనటువంటి వారిగా ఉన్నట్లుగా మనం అక్కడ గమనించాలి. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అటువంటి బహుభయంకరమైనటువంటి ఆ యొక్క సిలువలో వేలాడుతూ ఉన్నప్పుడు తన సొంత అన్నదమ్ములైనటువంటి నలుగురు అక్కడ లేరు. ఆయన్ని దేవుని కుమారుడిగా వాళ్ళు గమనించలేదు. అందుకోసమే ఒకవేళ మామూలుగా మనం చూసినట్లయితే ఎవరైనా ఒక దొంగతనం చేసినా, ఒక హత్య చేసినా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడతారు. అదేవిధంగా ఒకవేళ ప్రభు మా అన్నయ్య అని కనుక చెబితే తప్పనిసరిగా వీళ్ళని కూడా తీసుకెళ్లి కొట్టి మరి బహుభయంకరంగా మరి హింసిస్తారో అని భయంతో నలుగురు కూడా పారిపోయారు. పారిపోయిన తర్వాత మరి అక్కడ ఎవరున్నారు అని అంటే కేవలం తన తల్లి మాత్రమే ఉంది. తల్లికి సపోర్ట్ గా ఒక ముగ్గురు మహిళలు కూడా అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తాం. అంతేకాదు ఈ యొక్క పరిస్థితి ఎలా ఉంది అని అంటే, ఆ యొక్క నలుగురు అన్నదమ్ములు లేరు, వారి యొక్క సిస్టర్స్ కూడా లేరు, కేవలం తల్లి ఆ యొక్క ముగ్గురు స్త్రీలు మాత్రమే ఉన్నారు. వారిని బట్టి ప్రభువు చూశాడు దూరం నుంచి, అయ్యో నా తల్లి ఒంటరిది అయిపోయిందే, నేను ఇప్పుడు చనిపోతున్నానే, భౌతికంగా తనని పోషించే వాళ్ళు ఎవరు, తనని ఓదార్చే వాళ్ళు ఎవరు అనుకున్నాడో ఏమో, ఆయన ధర్మశాస్త్రాన్ని ఇక్కడ నెరవేరుస్తున్నట్టు కూడా చూస్తాం. ఏంటి అని అంటే మనకు ధర్మశాస్త్రంలో చెప్పినట్లుగా 10 ఆజ్ఞల్లో నీ తల్లిని తండ్రిని సన్మానించుము అన్నది మరి మనం ఇక్కడ చూస్తాం. అంతేకాదు, ఇంకా నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచన కలిగి ప్రభువు ఏం చెప్తూ ఉన్నాడంటే, తన శిష్యుని పిలిచాడు, ఇదిగో నీ తల్లి అన్నాడు. తల్లికి తన శిష్యుని చూపి, ఇదిగో నీ కుమారుడు, ఇక నుంచి ఈ కుమారుడే నిన్ను అన్ని విషయాల్లో చూసుకుంటాడు, ఈ భౌతికమైనటువంటి లోకంలో ఈ భౌతికమైనటువంటి నీ అవసరతలన్నీ కూడా ఈ నా శిష్యుడే నీకు కుమారుడుగా ఉంటాడు అని చెప్పి అప్పగిస్తున్నట్లుగా, బాధ్యతతో ప్రవర్తిస్తున్నట్లుగా మనం చూస్తాం. అంతేకాదు, కీర్తన గ్రంథం 22:9లో కూడా అక్కడ కూడా ఒక ప్రవచనం, గర్భం నుండి నన్ను తీసిన వాడు నీవే, నేను నా తల్లి యొద్ద స్తన్యపానం చేయుచుండగా నీవే కదా నాకు నమ్మకం కలిగించింది అని కూడా అక్కడ ఒక ప్రవచనం వచ్చినట్లుగా తన తల్లి అయినటువంటి మరియమ్మ గారి దగ్గర ఆయన పుట్టి పెరిగి ఆవిడ స్తన్యాన్ని మరి పాలను తాగినటువంటి వాడుగా ఉండి ఒక బాధ్యతాయుతమైనటువంటి కుమారుడిగా తన తల్లిని సన్మానిస్తూ ఉన్నాడు. తన తల్లినికి బాధ్యతను మరి తన శిష్యునికి అప్పచెప్తూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తాం. అంతేకాదు, యెషయా గ్రంథం మరి 53:10లో చూస్తే అతడు దీర్ఘాయుష్మంతుడగునట్లు యెహోవా ఉద్దేశము ఆయన వలన సఫలమాయను అని చెప్పేసి వ్రాయబడి ఉంటది. అదేవిధంగా మరి దేవుడి యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది అని అంటే, ఈ యొక్క మన జీవితాల్లో క్రైస్తవులుగా ఉన్నటువంటి మనమైనా అన్యులైనటువంటి వారు, తల్లిదండ్రులను సన్మానించినటువంటి వారికి, క్రైస్తవులు అనబడుతున్నటువంటి మనకి ఆయన ఇచ్చే ఈ మూడవ మాట సందేశం ఏంటంటే, నీ తల్లిదండ్రులను సన్మానించు, నువ్వు ఎంత భక్తిగా ఉన్నా, నాకు ఎన్ని నువ్వు ఆరాధనలు చేసినా, ఆ యొక్క పదో వంతు దశం భాగాలు ఇచ్చినా, కానుకలు ఇచ్చినా, ఏమిచ్చినా, నువ్వు పేదలకు భోజనం పెట్టినా, లేకపోతే పేదలకు వస్త్రాలు ఇచ్చినా, నేను చెప్పినవన్నీ నువ్వు ఏం చేసినప్పటికీ నీ తల్లిని నీ తండ్రిని గనుక సన్మానించకపోతే నీకు దీర్ఘాయుషు లేదు. కాబట్టి నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు అని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ తండ్రి చనిపోయి ఉన్నాడు యోసేపు, కాబట్టి అతని ప్రమేయం ఇక్కడ రాలేదు. కానీ అయినా యోసేపు తనకు తండ్రి కాదు కాబట్టి, పెంపుడు తండ్రి మాత్రమే కాబట్టి ఆయన మాత్రం బాధ్యతగా తీసుకున్నాడు. ఒకవేళ ఆయన జీవించి ఉంటే తండ్రిని కూడా మరి ఈ యొక్క మాట అప్పుడు తల్లికి చెప్పడు, ఎందుకంటే తండ్రి ఉన్నాడు కాబట్టి. తండ్రి కూడా లేడు కాబట్టి బాధ్యత కలిగి తన అన్నదమ్ములు కూడా ఎటు వెళ్ళిపోయారో తెలియదు, తన అక్క చెల్లెళ్ళు కూడా మరి చెల్లెళ్ళు కూడా ఎటు వెళ్ళిపోయారో తెలియదు. అందుకోసమే మరి ప్రభు ఏం చెప్తా ఉన్నాడంటే తన శిష్యునికి అప్పచెప్పినట్లుగా చూస్తాం. ఈ రోజున మనకు కూడా దేవుడు హెచ్చరించే ఈ యొక్క మూడవ మాట ఏంటంటే, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, వారిని తీసుకెళ్లి అనాథ ఆశ్రమాల్లోనో లేకపోతే వృద్ధాప్యమైనటువంటి వారి దగ్గర ఆశ్రమాల్లోనో చేర్చొద్దు. వారు చనిపోయే వరకు కూడా నువ్వు వారిని పోషించాలి, రక్షించాలి, ఒక బాధ్యత కలిగి వారి కోసం నువ్వు జీవించాలి అన్నది ఇక్కడ ప్రభు మనందరికి కూడా నేర్పిస్తున్నాడు. ఈ యొక్క మాటల ద్వారా ప్రభు సిలువలో పలికిన ఎప్పుడో 2024 సంవత్సరాల క్రిందట చనిపోయినటువంటి ఆ యొక్క సిలువ మీద ఉన్నటువంటి ఆ మాటలు విని మనం దుఃఖపడ్డము లేకపోతే బాధపడ్డము, ప్రభువుని తలుచుకుని ఏడవాలని ఆయన ఇష్టపడట్లేదు. కానీ మీరు నాలాగే తల్లిని సన్మానించండి, తండ్రిని సన్మానించండి, బాధ్యత కలిగి ఉండండి, వారిని మీరు దీర్ఘాయుష్మంతులగులాగున వారిని మీరు ముందు వారిని బాగా సంరక్షించి ఆ తర్వాత నేను చెప్పినవన్నీ కూడా మీరు చెయ్యండి అని అర్థం వచ్చేలాగా మరి యొక్క మూడవ మాటగా ప్రభువు చెప్తున్నట్లుగా మనం గ్రహించుకోవాలి. అంతేగాని ఈ మూడవ మాట ఆయన చెప్పిన దాన్ని మరి విని దాన్ని ధ్యానిస్తూ ఏడుస్తూ కుమిలిపోతూ ఉండమనే దేవుని ఉద్దేశం కాదు. ఆయనే మనకి ఒక నేర్పిస్తూ ఉన్నాడు ఎలా జీవించాలి, ఆయన ఎలా జీవించాడో అలాగే మనం కూడా జీవించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ మూడో మాట ద్వారా మనము మన తల్లిదండ్రుల్ని మరి ఎంతగానో బాధ్యతాయుతంగా పెంచవలసినటువంటి, వారిని పోషించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది అని ప్రభువు నేర్పిస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఇక ఈ యొక్క మూడవ మాటని మనం ముగించుకొని నాలుగో మాటలోకి వెళ్దాం. God bless you.